కడుపుల నొప్పి అనేది చాలామంది వివిధ రకాలుగా ప్రజెంట్ అవుతూ ఉంటారు. ఎలా అంటే చాలామంది గ్యాస్ పెయినే కదా, మనం తిన్నది పడలేదు అనేది చాలా కామన్ విషయం, ఒప్పుకుంటాను. అంటే పండు అంటే ఏ పండు, మామిడి పండు, అరటి పండు ఏంటన్నట్టే కడుపు నొప్పి కూడా అలాగే ఉంటుంది. కొన్ని రకాలు జబ్బులు అవి మనకి ప్రాణాంతకరంగా మారుతూ ఉంటాయి. 24 గంటలు కడుపు నొప్పి అంటే ఒకప్పుడు భయపడేవాళ్ళు. సో అదే కడుపు నొప్పి ఇప్పుడు గ్యాస్ పెయిన్, మనం తిన్నది పడలేదు అని చిన్న ఎగ్జాంపుల్ ఉంటుంది. ఈ నా దగ్గర 3-4 పేషెంట్లు లాస్ట్ 2 వీక్స్లో వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఆ యొక్క అపెండిక్స్ ఎంతవరకు కుళ్ళిపోయింది అని అంటే ఒక పండు కూడా కుళ్ళిపోయిన తర్వాత మనం తినగలం, తినలేము, పాడైపోతుంది. అదే కుళ్ళిపోయిన పండుని వేరే పండు పక్క పెడితే అవి కూడా పాడైపోతూ ఉంటాయి. అంటే మనిషి మొత్తము క్షీణించిపోయి సెప్సిస్ అంటాం అనమాట. అంతవరకు వదిలేయాల. సో కావాలని పేషెంట్ తనకు తాను చంపుకోవాలని ఎప్పుడు చేయరు, కానీ ఎందుకు జరుగుతుంది అని చూసుకుంటే ఇదంతా ఏమవుతుందంటే ప్రాబ్లం మెయిన్ కారణంగా మనకి స్పెసిఫిసిటీ తెలియకపోవడం వల్ల ఈ ప్రాబ్లం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా లేదా అని చిన్న ఎగ్జాంపుల్ మా పేషెంట్ వాళ్ళ సొంత వాక్యాలే చెప్తుంటారు. అమ్మ నీకేమైందమ్మా ఈ వచ్చినప్పుడు ప్రాబ్లం?
యాక్చువల్‌గా నాకు 3 డేస్ నుంచి పెయిన్ ఉండే సార్. అయితే నేను ఫస్ట్ నాకు మెన్సెస్ కొంచెం మెన్సెస్ నాకు దగ్గరలో ఉన్న ఫస్ట్ మెన్సెస్ పెయిన్ అనుకున్నాను.
కొద్దిగా గట్టిగా చెప్పమ్మా.
తర్వాత గ్యాస్ట్రిక్ పెయిన్ అనిపించి టాబ్లెట్ వేసుకున్నాను సార్. తర్వాత ఇంకా మిడ్‌నైట్ బాగా ఎక్కువైపోయింది. అయితే అప్పుడు కూడా మళ్ళీ టాబ్లెట్ పెయిన్ కిల్లర్ వేసుకున్నాను ఒకటి.
ఓకే,
సో, నార్మల్ అయిపోయింది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ గ్యాస్ట్రిక్ టాబ్లెట్ వేసేసుకొని మళ్ళీ వెళ్ళిపోయాను. సో, అప్పుడు సస్టైన్ అయింది కొంచెం.
ఏది వర్క్ వెళ్ళిపోయావు.
ఆ!
ఏం పని చేస్తారు మీరు?
నేను ఫార్మా ఇండస్ట్రీలో చేస్తాను.
Pharma industry. So నీకు మందులు ఊరికనే అంటే అందుబాటులో దొరుకుతూ ఉంటాయి ఫార్మా ఇండస్ట్రీ.
అలా ఏం లేదు.
అంటే ఫార్మసీలో చేసిన వాళ్ళకి అన్నీ తెలుసు అనుకుంటారు కదా, అలా ఏం లేదా?
అట్లా ఏం లేదు. గ్యాస్ట్రిక్.
అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే విదేశాల్లో నేను గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అయినా నా గ్యాస్ టాబ్లెట్ నేను వేసుకోవాలంటే ఇంట్లో దొరికితే వేసుకుంటే తీసుకెళ్ళి జైల్లో పెడతారు నన్ను.
హ్మ్.
ఎందుకంటే దాన్ని అతిక్రమించినట్టు, మన యొక్క పవర్ని మనం మిస్యూజ్ చేసినట్టు. సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి గ్యాస్ బెళ్ళలు కానీ యాంటీబయాటిక్స్ రోడ్ల మీద అలా జమ్మేసి జిల్లేస్తూ ఉంటారు అన్నమాట కొనుక్కునేటట్టు. So that is one of the biggest reason why people. So నేను ఈవిడికి జరిగింది నేను ఒకసారి చూపిస్తాను what is happen.
So we're going to go through the dissections of the, oh, you see that? Is that?
This is the one. So ఇక్కడ అపెండిక్స్ ఆవిడ కుళ్ళిపోయింది. So one of the biggest problem is unregulated use of medications. ఇక్కడ ఇది పేషెంట్ది ఇదంతా అపెండిక్స్ ఇక్కడ ఉంటుంది అనమాట.
So this is a gangrenous appendix got to this stage in no time.
basically
So ultrasound showed 11 millimeters, CT in 1 hour showed 14 millimeters, and it's all so gangrenous.
ఈ area ఈ పర్టికులర్ పేషెంట్కి ప్రతి పావు గంటకి ఆ అపెండిక్స్ ఇంత పెద్ద పెద్దగా అయిపోతూ ఉంటుంది అనమాట, లావుగా అయిపోతూ ఉంటుంది.
We are washing around that area.
చూడండి ఒకసారి.
So just to go through again. So she got Ports.
So ఇక్కడ చూపిస్తే మీకు ఆ యొక్క అపెండిక్స్ రెడ్గా అయిపోయి దాంట్లో చీము వస్తూ ఉంటుంది. బాడీ అంతా విషం అయిపోయింది పేషెంట్కి. సో చూస్తే ఇక్కడ బయటకు వచ్చి ఎలాడుతుంది కదా, అది దీన్ని అపెండిక్స్ అంటారు. చాలామంది ఏంటంటే అపెండిక్స్ సైజ్ ఎంత ఉండాలి, 100 ఒపీనియన్లు ఉంటాయి. 100 ఒపీనియన్లు ఎలా ఉంటాయి అని అంటే మనకి చాలామందికి తెలియకపోవడం వల్ల. చిన్న అపెండిక్స్ సైజ్ నార్మల్గా ఉండాలి అని అంటే ఒక పెన్సిల్ సైజ్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ థిక్నెస్, అదే కనుక కొద్ది పెద్దదవుతుంది అనుకోండి, ఇంకా పెద్దదైతే రప్చర్ అవుతుంది. సో నార్మల్గా 4 మిల్లీమీటర్స్ ఉంటుంది అపెండిక్స్ ఇక్కడ వచ్చిన సైజు. తర్వాత రాను రాను క్రమేణా ఏమైపోతుంది అంటే ఈ అపెండిక్స్ అంటే ఇలా ఉంటుంది బయటకు తొడుములాగా. సో రాను రాను పెద్దగా అయిపోతుంది. ఆ పర్టికులర్ పేషెంట్కి ప్రతి గంటకి పెద్దది అవుతూ అవుతూ దాంట్లో మోషన్ రాకపోవడం వల్ల ప్రెగ్నెంట్ లేడీ ఆవిడకి 20 రోజులు బాలింతరాలు. సో ఆమెకి ఏంటంటే మోషన్ గట్టిగా అయిపోయి ఆ యొక్క ఓపెనింగ్, ఇది ఫ్రంట్ ఆఫ్ the opening ఇక్కడ ఉంటుంది కదా, ఇది పెద్ద పేగు, ఇక్కడ బ్లాక్ అవడం వల్ల దాంట్లో ఉబ్బిపోతూ ఉంది, ఉబ్బిపోయి ఆల్మోస్ట్ పగిలిపోయింది. ఈవిడికి కూడా అదే పరిస్థితి జరిగింది. ఈమె ఏం చేసింది, మనకి అందుబాటులో ఉన్నాయి కదా అని ఏదో ఒకటి వేసుకున్నారు. విదేశాలలో వేసుకోవడానికి కుదరదు. సో రెగ్యులేషన్ ఉండాలా లేదా? ఎస్, మన కొన్ని స్టేట్స్లో రెగ్యులేషన్ ఉంది, ట్యాబ్లెట్స్ ఇష్టం వచ్చినట్టు వాడకూడదు, వేరే వాళ్ళే అసలు వాడకూడదు. సో ప్రాబ్లం ఏంటి అని అంటే ప్రాణం మీదకి వస్తూ ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, పండు అంటే కడుపులో నొప్పి, ఏ పండు అనేది ఏ ప్రాబ్లం అనేది, దాంట్లో కుళ్ళిపోయిన పండు పక్కన ఉంటే ఇంకా వేరే వేరే బాడీ అంతా విషం అవుతుంది. సో ఒక రకంగా మెసేజ్ ఇవ్వాలంటే పబ్లిక్కి ఏం చెప్పగలరమ్మా? గ్యాస్ట్రిక్ పెయిన్స్ అన్నీ ఒకేలాగా ఉంటాయంటారా?
ఒకరోజు చూసి నెక్స్ట్ డే వెంటనే డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వడం బెటర్.
సో చాలా మంచి పాయింట్ చెప్పారు. ఏదైనా నొప్పి వస్తే ఒక రోజు వెయిట్ చేసి చూడాలి.
హ్మ్.
మనకు హార్ట్ అటాక్ వచ్చినా ఒక రోజు తర్వాత వెళితే శవం అయ్యి వెళ్తారు. అర్థమైందా? ఓకే, గుండె నొప్పి వస్తే 10 నిమిషాలు డాక్టర్ దగ్గర పరిగెత్తాలి, ఒక రోజు వెయిట్ చేయడం అనేది కాదు పాయింట్. అంటే శవంగా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు మనం. సో మెడికల్ ఒపీనియన్స్ కావాలనుకుంటే ఆన్లైన్, గూగుల్, చాట్ జీపీటీలు ఇవి ఎందుకు పనికిరావు. నేను చెప్పాల్సింది ఏంటంటే మెడికల్ ఒపీనియన్. నిన్న ఒక పేషెంట్ చెప్పాడు, అతను చాలా బాగా కష్టపడతాడు. ఎంత కష్టపడతాడంటే పొద్దు నుంచి రాత్రి వరకు కష్టపడితే అతను 1500 వస్తాయి. 1500 వస్తే దాంతో ఏం చేయాలా అని చెప్పి మనం అందరం ఏదో ఒకటి హైడ్రేషన్, డీహైడ్రేషన్ ఉంటుంది, నీళ్ళు తాగమని చెప్తూ ఉంటాం. అతను ఏం చేశాడు, కొద్దిగా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి చీప్ లిక్కర్ తాగుతూ ఉంటాడు 400 రూపాయలకి. ఆ వ్యక్తి చీప్ లిక్కరు పని చేసేటప్పుడు ఏదో ఒకటి ఎంటర్టైన్మెంట్ జరదా నాలుగు కింద పెట్టుకుని గ్యాస్ క్యాన్సర్తో వచ్చాడు అనమాట. ఎందుకు ఎంత లేట్ చేసావు అని అంటే, సార్ కన్సల్టేషన్ ఫీజు కట్టుకోవాలన్నాడు. అంటే ఒక చీప్ లిక్కర్ కంటే డాక్టర్ యొక్క కన్సల్టేషన్ ఫీజు చాలా తక్కువ, 350 రూపాయలు. సో దీన్ని సేవ్ చేయడం కోసం, ఎందుకంటే అతను సేవ్ చేస్తే ఇంక నెక్స్ట్ రోజు ఇంకో చీప్ లిక్కర్ తాగొచ్చు 400 రూపాయలట. సో దీనికి దీని వెనకాల ఉన్న ఎక్స్పీరియన్స్ కానీ, మేము యూజ్ చేసిన ఇక్కడ చూస్తుంటే అక్కడ యూజ్ చేసే రోబోటిక్ ఎక్విప్మెంట్ కానీ, మనం ఇచ్చే క్వాలిటీ ఆఫ్ కేర్. ఒకప్పుడు చూస్తే నాకు తెలిసి నేను చిన్నప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక ఫ్యాన్, అది కూడా కరెంట్ బిల్ ఎక్కువ వద్దని చెప్పి ఆపేసి ఉంచుతారు. ఏమమ్మా అంతేనా? సో అది కూడా గిరా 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 తిరగాలా లేదా అని తిరుగుతూ ఉంటారు. నాకు తెలిసి అప్పుడు కరెంట్ బిల్లు 150 రూపాయలు. ఇప్పుడు ఒక హాస్పిటల్ కరెంట్ బిల్లు లక్షల్లో ఉంటుంది, గవర్నమెంట్ ఇవ్వదు. సో ఏదొచ్చినా కానీ ప్రాబ్లం మెడికల్ ఒపీనియన్ తీసుకోండి. That's what I would suggest. Okay, appendicitis అనేది ప్రాణాంతకరం. నేను ఈ మధ్యకాలంలో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇదే రకంగా ముగ్గురు పేషెంట్స్ 1 వీక్లో సెప్సిస్ తోటి ల్యాండ్ అప్ అయ్యారు. చాలా సీరియస్ కండిషన్. ఎందుకంటే నిన్న కూడా ఒక అతను వచ్చాడు. అతను అపెండిసైటిస్ వస్తే వెయిట్ చేయమని చెప్పి 4-5 హాస్పిటల్ తిరిగాడు, పగిలిపోయింది. పగిలిపోయి ఇప్పుడు ఆ ఇన్ఫెక్షన్ ఈ లివర్కిను కిడ్నీకి మధ్యలో గెడ్డలా కాసిపోయింది. ఇప్పుడు నా దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు ఎవరో చేసిన ప్రాబ్లంకి నేను రెస్పాన్సిబుల్ అవుతానని చెప్పి I told అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అంటే వద్దులేండి అని అంటాడు. నా ఎందుకో మరి నాకు తెలియదు. సో అతనికి ఏంటంటే ఆల్మోస్ట్ 8 సెంటీమీటర్లు ఒక బత్తాకాయ ఉంది. సో అపెండిసైటిస్ అనేది సో కామన్. ఇది నాలుగో పేషెంట్ నేను వచ్చిన అతను ముస్లిం పేషెంట్. సో అతను ఏంటంటే నొప్పి వస్తుంది, గాలి తీసుకోలేకపోతున్నాడు, ఇవన్నీ చెప్తున్నాడు. స్కాన్ ఒకటి చేయించు అంటే లాస్ట్ మంతే కదా సార్ చేయించాను వాళ్ళ దగ్గర. దీంట్లో తెలిసింది ఏంటంటే ఫస్ట్ అపెండిక్స్ పగలటానికి దానికి ట్రీట్మెంట్ కూడా తీసుకోవాలి ఆ వ్యక్తి. తర్వాత 4 రోజుల తర్వాత ఒక పొట్ట కోసి దాంట్లో నుంచి డ్రైన్ వేసారు. సో అది కూడా స్కార్ కనిపిస్తుంది. ఇప్పుడు ఆ ఇన్ఫెక్షన్ పైకి వెళ్ళిపోయింది లివర్లోకి. ఇప్పుడు ఆ ప్రాబ్లం నన్ను సాల్వ్ చేయమని చెప్పి నా దగ్గరికి వచ్చారు. సో ప్రాబ్లం ఏంటంటే మనకు తెలియనప్పుడు నాకైనా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్ వెహికల్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, నేను ఎక్కడికి వెళ్తాను? నా సొంతగా నేను ఏం డీల్ చేయను. I go to car shed because I don't know the information. Okay, అది రైటా కాదా, ఇది మంచి షెడ్డా కాదా అనేది మనకి తర్వాత మన రికమెండేషన్ చూడాలనుకుంటారు. కానీ నేను ఇంకోటి మేజర్ పాయింట్ అంటే లేడీస్ ఎంత పెయిన్ అయినా భరిస్తారు. దీంట్లో ముగ్గురు పేషెంట్స్ లేడీసే. మొదట ఆవిడ ప్రెగ్నెన్సీ పెయిన్ కంటే తక్కువ ఉంది కాబట్టి అంతవరకు వదిలేసింది. ఈవిడ ఇల్లు గడపాలి కాబట్టి డ్యూటీకి పోయింది. అమ్మ అంతేనా? మూడోది, సో చాలామంది ఏంటంటే ఇంకో పేషెంట్ కూడా ఉన్నారు. ఆవిడైతే చంటి పిల్లని ఎత్తుకుని వచ్చేసింది అనమాట. ఆవిడ వచ్చి ఎత్తుకుని ఉంది కదా ఎందుకులే ఎంత సీరియస్ ఉండదేమో అనుకున్నాను. ఆమె కూడా పగిలిపోయి పస్సంత ఉంది లోపల. సో ఇమీడియట్గా పగిలినప్పుడు మనం ఆపరేషన్ చేయలేము వాళ్ళకి. ఫస్ట్ ఏం చేయాలంటే ఆ పస్సును బయటికి తీయాలి. ఆ డ్రైనేజ్ బయటకు తీసాము. తర్వాత 6 వీక్స్ తర్వాత అప్పుడు కొద్దిగా టిష్యూస్, ఫైబ్రోసిక్ టిష్యూ ఫామ్ అవుతుంది. అప్పుడు మనం కట్ చేసి దాన్ని హోల్డ్ చేయొచ్చు. సో మోస్ట్లీ ఇవన్నీ చూసింది నేను లేడీస్లో చూసాను. ఎందుకంటే లేడీస్ పెయిన్ని ఎక్కువ భరిస్తారని నా ఉద్దేశం, అంతే కదమ్మా. ఎందుకంటే డెలివరీ అప్పుడు వచ్చే మీకు పెయిన్ ఎంత అంతా ఉండదు, దాంతో కంపేర్ చేస్తే తక్కువ అనుకుంటాను. So majority of the patients నేను చూసిన దాని ప్రకారం లేడీసే ఉన్నారు అపెండిక్స్ పెయిన్ తోటి. సో కారణాలు ఏమై ఉండొచ్చు అపెండిసైటిస్ రావడానికి అంటే కాన్స్టిపేషన్ ఒకటి అవ్వచ్చు, కొంతమందికి ఇమ్యూనిటీ తక్కువ అవుతాయి అవటం ఉంటాయి. చిన్నపిల్లల్లో కూడా వస్తుంది అపెండిసైటిస్. సో ఈ ఒక్క కారణం చెప్పలేము అపెండిసైటిస్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలామంది వస్తారు, కడుపు నొప్పి వచ్చింది ఏదో మందే ఉండి అంటారు. అపెండిసైటిస్ మిస్ అయితే, గాల్ బ్లాడర్ ఇన్ఫెక్షన్ మిస్ అయితే చాలా it will cause lot of problems. ఒకసారి స్కాన్ చేయించుకోండి, అల్ట్రాసౌండ్ 2 నిమిషాలు, ఇన్వేజివ్ స్కాన్ కూడా కాదు, తెలిసిపోతుంది దాంతో. So this is my advice and thank you very much for listening. Thank you.